శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ పవిత్రమైన ఆషాఢ మాసంలో వచ్చే తొలి ఏకాదశి రోజున ప్రతి వైష్ణవాలయంలో కూడా ప్రత్యేకమైన పూజలు, ఉపాసన చేస్తూ ఉంటారు. అందులో భాగంగా మహారాష్ట్రలో పండరీ క్షేత్రంలో వెలిసిన పాండురంగ స్వామి వారిని ఈ ఆషాఢ ఏకాదశి రోజున సుమారు ఇరవై లక్షల మంది భక్తులు వచ్చి దర్శించుకుంటారు. అదేవిధంగా ఈ ఆషాఢ ఏకాదశి రోజున విశేషమైన అభిషేకము కూడా జరుగుతుంది. సుమారు ఇరవై లక్షల మంది భక్తులు కాలినడకన నడిచి వచ్చి ఈ పండరీనాథుని దర్శనం చేసుకుంటూ ఉంటారు. ఈ యాత్రకు వారకరి సంప్రదాయం, వారకరి యాత్ర అని కూడా అంటారు. యూట్యూబ్లో మీరు వారకరి యాత్ర అని కొడితే చాలు, అద్భుతమైన వారకరి యాత్ర మీరు చూడవచ్చు. ఆ పండరీ క్షేత్రానికి మహాభక్తులు కాలినడకన అద్భుతంగా ఆటలాడుతూ భజన చేస్తూ నడిచి ఆ పండరీ క్షేత్రానికి చేరుకుంటారు. అలా చేరుకున్న యాత్రకే వారకరి యాత్ర అని అంటారు. అసలు ఈ వారకరి యాత్ర ఎందుకు చేస్తారు అన్నది ఇప్పుడు తెలుసుకుందాం. పాండురంగ స్వామి వారి భక్తుల యొక్క పాదుకలు ఈ యాత్రలో బయలుదేరుతాయి. ఉదాహరణకు జ్ఞానేశ్వర్ మహారాజ్ యొక్క పాదుకలు ఆలంది అనే ప్రాంతం నుంచి, అదేవిధంగా భక్త తుకారాం యొక్క పాదుకలు దేహు అనే గ్రామం నుంచి బయలుదేరుతుంది. ఈ పాదుకులతో పాటు వారి వారి ప్రదేశంలో ఉన్న భక్తులందరూ కూడా పది లక్షలకు పైగా, ఒక్కో గ్రామం నుంచి పది లక్షలకు పైగా, అలా మొత్తం ఇరవైకు పైగా, ఇరవై లక్షల మందికి పైగా భక్తులు ఈ పాదుకులతో పాటు నడుచుకుంటూ పాదయాత్రగా, వారకరి యాత్రగా సంప్ర సంప్రదాయబద్ధంగా తలకు పాగా చుట్టుకొని, చందనంతో తిలకాన్ని ధరించి, మెడయందు తులసిమాలను ధరించి, చేతిలో వీణను ధరించి సుమారు ఇరవై లక్షల మంది భక్తులు ఆ పాదుకులను పల్లకిలో పెట్టి అలా కాలినడకన నడుస్తూ వీణను ధరించి విఠల విఠల జై జై విఠల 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 జై జై విఠల అంటూ పాదయాత్రగా వారకరి యాత్రను ప్రారంభించి మహాభక్తులు పాడిన అభంగాలను స్మరిస్తూ జయ జాయతు పండరీ జయ జాయతు పండరీ హోయ హోయ వరకరీ హోయ హోయ వరకరీ హోయ హోయ వరకరీ హోయ హోయ వరకరీ జయ జాయతు పండరి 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 జయ జాయతు జయ జాయతు జయ జయ జాయతు పండరి హోయ హోయ వారకరి అంటూ భక్తులందరూ కూడా భజనలు చేస్తూ ఆ వారకరి యాత్రను ప్రారంభిస్తారు. అలా ప్రారంభించి రెండు వందల కిలోమీటర్లు నడిచి వచ్చి ఆషాఢ ఏకాదశి రోజున స్వా స్వామి పాండురంగుణ్ణి దర్శించుకుంటారు. అలా వారకరి యాత్రలో ఎవరు వచ్చి ఏకాదశి రోజున నడిచి వచ్చి దర్శించుకుంటారో వారికి వైకుంఠంలో స్వామివారు స్థానాన్ని కల్పిస్తారన్నది మహాభక్తుల యొక్క మహారాష్ట్రలో ఉన్న భక్తుల యొక్క నమ్మకం. అదే మహారాష్ట్రలో కూర్మదాసుడు అనే ఒక భక్తుడు ఉండేవాడు. అతనికి కాళ్ళు చేతులు ఇవన్నీ కూడా లోపలికి వెళ్ళినట్టు ఉంటుందన్నమాట. ఆయన పుట్టిందే అలా పుట్టాడు. కాళ్ళు చేతులు కొద్దిగా పొట్టిగా లోపలికి అదిమినట్లు ఉంటుంది. అందువల్లనే ఆయనకు కూర్మదాసుడు అనే పేరు కూడా. ఆ చేతులను ఉపయోగించి ఏ పని కూడా చేయలేడు. ఆ కాళ్ళను ఉపయోగించి నడవలేడు కూడా. అతను ఒక అంగవైకల్యం కలిగిన శరీరంతో జీవిస్తున్నాడు. తాను పుట్టిందే అలా పుట్టాడు. కానీ పరమభక్తుడు. ఎక్కడైనా సత్సంగం జరిగితే అక్కడకు తన శరీరంతో దొర్లుకుంటూ వెళ్ళి ఆ సత్సంగంలో భజనలు చేయడం, ప్రవచనాలు వినడం వంటివి చేస్తూ ఉండేవాడు. ఒకరోజు ఏం జరుగుతుంది అంటే, దేవాలయంలో ఆ పండరీనాథుని యొక్క మహిమలను, పండరీ క్షేత్ర వైభవాన్ని, వారకరి యాత్ర గురించి ప్రవచించగా ఆ ప్రవచనాన్ని విన్న ఈ కూర్మదాసుల వారు మనం కూడా పండరీ క్షేత్రానికి వారకరి యాత్రగా వెళ్ళాలన్నది నిశ్చయించుకుంటాడు. కానీ ఆయనకు కాళ్ళు చేతులు సహకరించవు. కానీ నేను వారకరి యాత్రలో నేను పాల్గొనాలి, ఆ పండరీనాథుణ్ణి నేను దర్శించాలి ఆషాఢ ఏకాదశి రోజున అని దృఢంగా సంకల్పాన్ని నిర్ణయించుకుంటాడు. అలా వారకరి యాత్రకు ఇరవై రోజులు ముందుగానే ఆయన బయలుదేరుతాడు. ఆయన నడవలేడు, తన శరీరంతో అలా దొర్లుకుంటూ వెళ్తాడు అంతే. కానీ బంధువులు తెలిసిన వాళ్ళందరూ కూడా అంటారు, నాన్న నువ్వు కాళ్ళు చేతులు బాగుంటే పర్వాలేదు, కాళ్ళు చేతులు బాగున్న వాళ్ళే ఆ యాత్రలో వెళ్ళడం కష్టం, మరి నీకు కాళ్ళు చేతులు నీకు సహకరించవు, కానీ ఇలాంటి దుస్సాహసం చేస్తున్నావు, నీకేమైనా అవుతుందేమో అని మాకు భయంగా ఉంది, మీరు వెళ్ళొద్దు అని తెలిసిన వాళ్ళు చెబుతారు. దానికి కూర్మదాసుల వారు అంటారు, నేను ఏ కర్మ చేసుకున్నానో ఏమో, ఇలాంటి జన్మను నేను స్వీకరించాను. నాకు కాళ్ళు చేతులు నాకు సహకరించవు. అయినా సరే నేను పండరినాథుణ్ణి ఆషాఢ ఏకాదశి రోజున వారకరి యాత్ర చేసి దర్శించుకుంటాను అని దృఢ సంకల్పంతో నేను బయలుదేరుతున్నాను. ఈ యాత్రలో నా యొక్క శరీరం పడిపోయినా పర్వాలేదు, పాండురంగా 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 అంటూ వెళ్తాను కదా, అలా వెళ్ళడంలో నా శరీరం నేను చనిపోయినా పర్వాలేదు, ఆ యాత్రలో శరీరాన్ని విడిచిపెట్టడం కన్నా వేరే గొప్ప విషయం ఏమీ లేదు అని దృఢ సంకల్పంతో ఆ వారకరి యాత్రకు బయలుదేరి పండరి క్షేత్రానికి బయలుదేరుతాడు. తాను అలా తన శరీరంతో దొర్లుకుంటూ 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 పాండురంగా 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 అంటూ వెళ్తున్నాడు. అలా దొర్లుకుంటూ వెళ్ళడంలో తన శరీరానికి రాళ్ళు ముళ్ళు గుచ్చుకొని తన శరీరమంతా కూడా గాయం తగిలి రక్తం వస్తూ ఉంది. అయినా కూడా పట్టించుకోలేదు. తన యొక్క దృఢ సంకల్పాన్ని విడిచి విడిచిపెట్టలేదు. తాను పండరీ క్షేత్రానికి అలా వెళ్తూనే ఉన్నాడు. అలా వెళ్తూ ఉండగా ఆ పండరీ క్షేత్రానికి వెళ్తున్న వారకరి యాత్రలో ఒక భక్తుడు ఈ కూర్మదాసుల వారిని చూసి, అయ్యా, నిన్ను చూస్తుంటే నాకు చాలా బాధేస్తుంది. నేను కూడా పండరి యాత్రకే బయలుదేరుతున్నాను. కానీ నేను నిన్ను చూసిన తర్వాత నిన్ను వదిలిపెట్టి వెళ్ళడానికి నాకు మనసు రాలేదు. కాబట్టి నీకు సేవ చేసుకుంటాను. నీకు చేసిన సేవ ఆ పండరినాథుని దగ్గరకు వెళ్ళి చేరుతుంది. దయచేసి దీన్ని అంగీకరించు అని అంటాడు ఆ వారకరిలో వచ్చిన ఒక వ్యక్తి. సరేనని అంగీకరిస్తాడు ఆ కూర్మదాసుల వారు. ఆ వ్యక్తి కూర్మదాసుల వారు ఒక రోజుకు ఎంత దూరం అలా దొర్లుకుంటూ వస్తారో ఒక అంచనా వేసి కూర్మదాసులు రాకముందే ఆ ప్రదేశానికి చేరుకొని అక్కడ కూర్మదాసులకు కావలసిన ఆహార పదార్థాన్ని వండిపెట్టి సిద్ధంగా వేచి ఉంటారు. కూర్మదాసుల వారు తన దగ్గరకు రాగానే ఆ సేవకుడు ఆ కూర్మదాసుల వారిని శుభ్రపరిచి శరీరమంతా అయిన గాయాలకు మందు రాసి నీళ్ళు ఆకలితో ఉన్న ఆ కూర్మదాసుల వారికి ఆహారాన్ని తినిపించి అలా కొంతకాలం వారి యొక్క పాదయాత్రను అలా కొనసాగుతారు. అలా ఆ కూర్మదాసుల వారు ఎంత దూరం అలా తన శరీరంతో దొర్లుకుంటూ వెళ్తారో అంత దూరంలో తాను ముందుగానే వెళ్ళి కూర్మదాసుల వారికి కావలసిన అన్ని సౌకర్యాలను కూడా ఆ సేవకుడు చూసుకుంటూ వారి యొక్క వారకరి యాత్రను అలా కొనసాగిస్తూ ఉంటారు. కానీ ఇక వారకరి యాత్ర ముగిసే సమయం ఆసన్నమైంది. ఆషాఢ ఏకాదశి మరుసటి రోజు ఉదయాన్నే. కానీ వీరు ఆ పండరీ క్షేత్రానికి ఎంతో దూరంలో ఉన్నారు. వారు వారు ఆషాఢ ఏకాదశి సమయానికి పండరీ క్షేత్రానికి చేరుకోలేరు.
దాంతో ఆ కూర్మదాసుల వారు రాత్రంతా నిద్రపోక, స్వామి పాండురంగ, నా కర్మ ఫలితం నా శరీరం నాకు సహకరించడం లేదు. నా కర్మ ఫలితం వల్లనే నాకు ఇలాంటి శరీరం ఈ జన్మలో లభించింది. ఈ శరీరంతో నీ యొక్క దర్శనం ఆషాఢ ఏకాదశి రోజున చేయలేకపోతున్నాను అని ఏడుస్తూ ఆ రోజు రాత్రంతా అక్కడే గడుపుతారు. అదే సమయంలో పండరీ క్షేత్రంలో పాండురంగస్వామి వారి ఆలయంలో ఏకనాథుల వారు, నామదేవుల వారు, జ్ఞానేశ్వర్ మహారాజ్, అదేవిధంగా భక్త తుకారాముల వంటి మహాభక్తులు భజనలు చేస్తూ అలా ఆషాఢ ఏకాదశి యొక్క దర్శనం కోసం వేచి ఉన్నారు. అలా వేచి ఉంటూ అభంగాలు పాడుతూ భజనలు చేస్తూ ఉండగా యోగపీఠంపై నిలబడి ఉన్న పాండురంగ స్వామివారు నిదానంగా ఎవ్వరికీ కనబడకుండా దొంగ దొంగతనంగా ఆ యోగపీఠం నుంచి కిందకు దిగి ఎవ్వరికీ కనబడకుండా అలా రహస్యంగా అడ్డదారిలో వెళ్తున్నారు. దీనిని గమనించిన నామదేవుల వారు, భక్త తుకారాముల వారు వెంటనే పాండురంగ స్వామి వారి దగ్గరికి వెళ్ళి అడ్డుకుంటారు. మేము రేపు ఉదయాన్న ఆషాఢ ఏకాదశి రోజున నీ యొక్క దర్శనం కోసం వేచి ఉండగా ఎక్కడికి వెళ్తున్నావు అని పాండురంగ స్వామి వారు అలాంటి మహాభక్తుల దగ్గర మాట్లాడేవారు ప్రత్యక్షంగా. అలా అడగగానే పాండురంగడు ఇలా అంటున్నాడు, నా యొక్క భక్తుడు ఒకడు నా యొక్క దర్శనం కోసం చాలా దూరం నుంచి వచ్చాడు. కానీ ఆషాఢ ఏకాదశి రోజున తాను ఈ పండరీ క్షేత్రానికి చేరుకోలేకపోతున్నాడు. కాబట్టి నేనే బయలుదేరి తన దగ్గరికి వెళ్ళి దర్శనం ఇవ్వడానికి వెళ్తున్నాను అని అంటారు. ఈ మాటలు విన్న ఏకనాథ్, భక్త తుకారాం, జ్ఞాన జ్ఞానేశ్వర్ మహారాజుల వారు, మాకన్నా గొప్ప భక్తుడా అతను, మమ్మల్ని ఇంతమంది మేము భజనలు చేస్తూ అభంగాలు పాడుతూ ఉండగా మమ్మల్ని అందరినీ కూడా వదిలి వెళ్తున్నావు అంటే తాను గొప్ప భక్తుడై ఉంటాడు, కాబట్టి మేము కూడా వస్తాము అని పాండురంగ స్వామి వారితో పాటు మహాభక్తులైన జ్ఞానేశ్వర్ మహారాజ్ మరియు నామదేవుల వారు, తుకారాముల వంటి మహాభక్తులను వెంటబెట్టుకొని పాండురంగ స్వామి వారు కూర్మదాసుల వారి ఎదుట ప్రత్యక్షమవుతారు. మేఘశ్యామ వర్ణంతో, మకర కుండలాలతో, వైజయంతిమాలతో, శ్రీవత్సమనే పుట్టుమచ్చతో, తామర రేకుల వంటి కన్నులతో, అందమైన ఆ దివ్య మనోహర సుందరమైన ఆ శరీరంతో పాండురంగస్వామి వారు ఎదుటన ప్రత్యక్షం అవ్వగానే కూర్మదాసుల వారు కాళ్లపైన పడి నమస్కరించి కన్నీళ్లతో పాదాలు కడిగి పొంగిపోయాడు ఆ కూర్మదాసుల వారు. ఇలా ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజున తొలి దర్శనం ఆ కూర్మదాసుల వారికి కల్పించారు. స్వామి పాండురంగ, ఇన్నాళ్లకు నీకు నాపైన దయ కలిగిందా? ఈ అవిటివాణ్ణి చూడడానికి నీవే ప్రత్యక్షంగా కదిలి వచ్చావా తండ్రి అని పాదాలపైన పడి ఏడ్చాడు. కూర్మదాస, నువ్వు ఎప్పుడు పండరి క్షేత్రానికి వారకరి యాత్రకు మనసునందు నిశ్చయించుకొని బయలుదేరావో అప్పుడే నేను పండరి క్షేత్రాన్ని వదిలి వచ్చేశాను. వచ్చి నీతో పాటు ఉంటూ నీకు ఆహారాన్ని తయారు చేసి పెడుతూ నీకు సేవలు చేస్తూ నీతో పాటు ఉన్నాను. నీకు గుర్తుందా, మరిచిపోయావా అంటూ అడిగాడు. ఇక కూర్మదాసుల వారికి ఆనందానికి అంతులేదు. స్వామి, నా కోసం నీవు ఒక సేవకుడిగా నా దగ్గరకు వచ్చావా అని మరీ మరీ కాళ్ళపైన పడి కన్నీళ్లతో పాదాలు కడిగి పాండురంగ స్వామి వారి దయను కరుణను తలుచుకుంటూ ఆ పాండురంగ స్వామి వారిలోనే ఐక్యమయ్యారు. అటువంటి కూర్మదాసుల వారి పాదపద్మాలకు నమస్కరిస్తూ ఆ కూర్మదాసుల వారికి కలిగిన భక్తిలో కోటోవంతైన మనందరికీ కలగాలని, పాండురంగ స్వామి వారి అనుగ్రహం మనందరిపైన ఉండాలని, అలాంటి వారకరి యాత్రలో పాల్గొనే అవకాశం మనందరికీ కల్పించాలని ఆ రుక్మిణీ సమేత పాండురంగ స్వామి వారి పాదపద్మాలకు నమస్కరిస్తూ శ్రీమాత్రే నమః. జై జై విఠల జయ హరి విఠల జయ.